లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీ చేస్తోన్న విషయం తెలిసిందే. సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తోన్న ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఎప్పుడూ రిలీజ్ కావాల్సిన ఈ మూవీని సెప్టెంబర్లో రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ Cinema తర్వాత చరణ్ ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో Cinema చేయనున్నారు. ఈ మూవీని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అయితే గేమ్ చేంజర్ బిజీలో ఉండటం వలన ఇంకా సెట్స్ పైకి రాలేదు. మార్చి నుంచి ఈ మూవీని సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో భారీ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుందట. ఈ ఎపిసోడ్లో భారీ యాక్షన్తో పాటు ఫ్యామిలీ ఎమోషన్ కూడా ఉంటుందట. ఈ ఎపిసోడ్ మూవీకి హైలైట్ అనేలా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారని వార్తలు వచ్చాయి. ఈ వార్తలను నిజం చేస్తూ మేకర్స్ ఈ మూవీకి రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఇక ఈ Cinema కథానాయక విషయానికి వస్తే ఇందులో ఇద్దరు కథానాయకులు ఉంటారని, ఒకరు బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ కాగా సెకండ్ హీరోయిన్ ఎవరు అనేది ఇంకా ఖరారు చేయలేదని సమాచారం. త్వరలో పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. ఉప్పెన Cinema తర్వాత నుంచి బుచ్చిబాబు ఈ Cinema కథపైనే వర్క్ చేస్తున్నాడు. కథ మాత్రం బాగా వచ్చిందని టాక్. మరి చరణ్ని బుచ్చిబాబు కొత్తగా ఎలా చూపించబోతున్నాడో, ఎలాంటి విజయం సాధిస్తాడో అనేది ఆసక్తిగా మారింది.